Hi friends, welcome to our channel. Ram ఆఫీస్కి వెళ్ళిపోయాక సీత మహాలక్ష్మి దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటుంది, సిగ్గు లేకుండా అంతా చూసేశారా అని అడుగుతుంది. ఛీ, మేమెందుకు చూసాం, మేమేం చూడలేదు అని అర్చన అంటుంది. మీరు చూసిన సంగతి నాకు తెలుసులే, అయినా కిడ్నాప్ ఎవరు చేయించారో తెలియదు కానీ మా ఆయన చాలా మారిపోయాడు, నా మీద చాలా ప్రేమను చూపించేస్తున్నాడు, చిలిపి కృష్ణుడిలాగా. వెన్న ముద్దలు కాదంట ఆ కృష్ణుడికి కావాల్సింది, ముద్దులంట, ముద్దులు, అర్థమవుతుందా అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు మహాలక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది. అయినా నాకు సిగ్గేసేస్తుంది బాబు అంటూ లోపలికి వెళ్ళిపోతుంది సీత. ఇది ఇంత సిగ్గు లేకుండా మాట్లాడుతుంది ఏంటి మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. దీని సంగతి మనం తర్వాత ఆలోచిద్దాం, ముందు అక్కడ గదిలో నాగు ఉన్నాడు, వాడి సంగతి తేలుద్దాం పద అంటూ ఎవరు చూడకుండా అర్చన గదిలోకి వెళ్తారు. తలుపులు వేసేస్తారు. నాగు హాయిగా మంచం మీద పడుకొని దర్జాగా యాపిల్స్ తింటూ ఉంటాడు. అర్చన అడుగుతుంది, ఏయ్ నువ్వు నా మంచం మీద పడుకుంటావా, పైగా యాపిల్స్ తింటూ ఇంత దర్జాగా పడుకుంటావా, అర్జెంటుగా లెగు, మా ఆయన కూడా ఇంత ధైర్యంగా ఎప్పుడు పడుకోలేదు, లెగుస్తావా లెగవా అని కోప్పడుతూ ఉంటుంది. మీ ఆయనకి నువ్వంటే భయమేమో కానీ నాకేం భయం లేదు అని అడుగుతూ ఉంటాడు నాగు. ముందు నా డబ్బు ఇక్కడి నుంచి ఇచ్చేసారనుకో ఇక వెళ్ళిపోతాను నేను అని చెప్తూ ఉంటాడు. డబ్బులు లేవు ఏం లేవు అని మహా కోప్పడుతూ ఉంటుంది. ఆయన ఎందుకు ఇవ్వాలి డబ్బులు, సీతని నువ్వు కిడ్నాప్ చేసావు అంతే, మర్డర్ చేయమంటే నువ్వు చెయ్యలేదు కదా, కాబట్టి ఎలా ఇస్తాను, నువ్వు మర్డర్ చేసుంటే నీకు డబ్బులు ఇచ్చేదాన్ని, కాబట్టి డబ్బులు లేవు ఏం లేవు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని కోప్పడుతూ ఉంటుంది. నేను కిడ్నాప్ చేశాను కాబట్టే 10 లక్షలు అడుగుతున్నా, మర్డర్ చేసి ఉంటే 50 లక్షలు అడిగి ఉండేవాడిని అని అడుగుతూ ఉంటాడు. అలా చేసి ఉంటే నేను నీకు కోటి రూపాయలు ఇచ్చేదాన్ని, కాబట్టి నువ్వు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, చేతికి చిక్కిన దాన్ని నువ్వు వదిలేసావు, నువ్వేం క్రిమినల్వి అని మహా కోప్పడుతూ ఉంటుంది. నాకు చేతనైంది నేను చేశాను, మర్యాదగా నా డబ్బు ఇవ్వండి వెళ్ళిపోతాను, లేకపోతే పోలీసులకి పట్టించేస్తా మిమ్మల్ని, లేకపోతే కిందకి సీత దగ్గరికి వెళ్ళి నా మొహం చూపించమంటారా గుర్తుపడుతుంది అని అడుగుతూ ఉంటాడు. వద్దు, ఆ సీత పోలీసుల కంటే డేంజర్ అని అర్చన చెప్తూ ఉంటుంది. నాకేం పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి భయం ఏం లేదు, మహా అయితే ఒక 6 నెలలు ఉంటా, నాకు జైలు ఏం కొత్త కాదు, ఎలాగోలా బయటకు వచ్చేస్తా, కానీ మీరు నాతో పాటు జైలుకి రావడానికి సిద్ధంగా ఉన్నారా ఆలోచించుకోండి, మీ గుట్టు రట్టు చేసేస్తాను అని బెదిరిస్తూ ఉంటాడు. ఇకప్పుడు అర్చన అడుగుతుంది, ఎలాగైనా సరే వాడి డబ్బులు వాడికి ఇచ్చేయి మహా, వీడు అన్నంత పని చేసేలా ఉన్నాడు అని అడుగుతూ ఉంటుంది. డబ్బులు ఇంట్లో లేవు, బ్యాంకులో ఉన్నాయి అందుకనే అని మహా చెప్తూ ఉంటుంది. వేరే ఎప్పుడైనా నాకు కుదిరినప్పుడు డబ్బులు అరేంజ్ చేస్తాను, ఇప్పుడు వెళ్ళిపో అని అంటుంది మహా. కుదరదు, డబ్బులు ఇచ్చేదాకా నేను ఇక్కడి నుంచి కదలను అని మొండిగా కూర్చుంటాడు. ఇకప్పుడు బావగారికి ఫోన్ చేయి మహా, డబ్బులు పంపిస్తారు అని అర్చన అంటుంది.
గిరికి ఫోన్ చేద్దాం, ఆయనకి ఫోన్ చేస్తే ఎందుకు ఏంటి అని వివరాలు అడుగుతారు అని గిరికి ఫోన్ చేస్తుంది మహాలక్ష్మి. అర్జెంటుగా 10 లక్షలు పంపించు ఇంటికి, నాకు కావాలి అని అనటంతో ఎందుకు వదిన అంత డబ్బులు అని గిరి అడుగుతూ ఉంటాడు. ఇది వరకు ఫ్రెండ్ దగ్గర తీసుకున్నాను, ఇప్పుడు అవి తిరిగి ఇచ్చేయాలి, ఇంకేమైనా వివరాలు కావాలా, అర్జెంటుగా పంపించు అని ఫోన్ పెట్టేస్తుంది. ఒక అరగంట పడుతుందని గిరి చెప్తూ ఉంటాడు. ఇక నాగుతో అంటుంది, ఒక అరగంట పడుతుంది వెయిట్ చేయి అని మహాలక్ష్మి చెప్పడంతో సరే అయితే ఈలోపు ఒక మంచి కాఫీ తీసుకురండి, చాలా తలనొప్పిగా ఉందని నాగు అడుగుతూ ఉంటాడు. కాఫీనా? మా మొగుళ్ళకే ఎప్పుడు మేము కాఫీ ఇవ్వలేదు, అలాంటిది నీకెందుకు తెచ్చుకొచ్చి ఇస్తాం అని అర్చన కోప్పడుతూ ఉంటుంది. వాళ్ళకి ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు అనవసరం, నాకు మాత్రం కావాలి, అర్జెంటుగా తీసుకురండి, లేకపోతే నేను కిందకెళ్ళి తెచ్చుకుంటా అని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు మహా సరే నేను వెళ్ళి తీసుకొస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి కిందకి వెళ్తుంది. అర్చన నేను కూడా వస్తానుండు మహా అంటూ వెళ్తూ ఉంటుంది. నాగు అక్కడ హ్యాపీగా ఉంటాడు గదిలో. అర్చన మహాలక్ష్మి కిందకి వెళ్ళి రాజ్యాన్ని కిచెన్లో నుంచి బయటకు పంపించేస్తారు. కాఫీ మేము పెట్టుకుంటాం, నువ్వు కాసేపు బయటకు వెళ్ళు అని అనటంతో కాఫీ కలుపుతూ ఉంటుంది మహా. 2 కప్పులు కలుపుతుంది. రెండెందుకు, వాడు ఒక్కడే కదా అని అర్చన అడుగుతూ ఉంటుంది. అందరికీ డౌట్ వస్తుంది, అందుకనే ఒకటి నీకు ఒకటి నాకు అన్నట్టుగా తీసుకువెళ్దాం గదిలోకి అని చెప్పి మేనేజ్ చేస్తుంది. ఎలాగో అలా కాఫీ కలిపి తీసుకువెళ్తూ ఉంటుంది. ఇక రాజ్యం అయితే నేను తీసుకువస్తాను కదమ్మా, మీరెందుకు కలుపుకున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఏం అక్కర్లేదు, మా కాఫీ మేమే కలుపుకుంటాం అని చెప్పి వెళ్తూ ఉండగా సీత వస్తుంది. ఏంటత్తలు మీరు కాఫీ ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడగటంతో మా గదిలోకి తీసుకువెళ్తున్నాం, మేము అక్కడే తాగుతాం అని అనటంతో ఇక్కడ కూర్చొని తాగొచ్చుగా అని అడుగుతూ ఉంటుంది సీత. నా ఇష్టం, నీకెందుకు, నీకు కావాలంటే నువ్వు కూడా నీ గదిలోకి తీసుకువెళ్ళి తాగు అంటూ మహాలక్ష్మి అర్చన వాళ్ళ గదిలోకి వెళ్ళిపోతారు. సీతకి డౌట్ వస్తుంది, ఏదో దాస్తున్నారు వీళ్ళు, ఎప్పుడు అక్కడి నుంచే కాఫీ అని అరుస్తారు, ఇవాళ స్వయంగా వాళ్ళే పెట్టుకున్నారేంటి, మనం చూద్దాం అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది. వాళ్ళు పెట్టుకున్న కాఫీ కొంచెం మిగులుతుంది. అది టేస్ట్ చేసి చండాలంగా ఉంది, నేను మంచి కాఫీ టేస్ట్ చూపించి అసలు ఆ గదిలో ఏం చేస్తున్నారో నేను వెళ్ళి చూసొస్తాను అని చెప్పి సీత మళ్ళీ కాఫీ పెడుతూ ఉంటుంది. గదిలోకి తీసుకువెళ్ళి నాగుకి కాఫీ ఇస్తుంది అర్చన. రెండెందుకు అని అడుగుతూ ఉంటాడు. నీకు అనవసరం, నీకెందుకు, కావాలంటే రెండు నువ్వే తాగు అని చెప్పి ఇస్తూ ఉంటాడు. 1+1 ఆఫర్ అన్నమాట అని నాగు కాఫీని తాగుతాడు. మొహం అదోలా పెడతాడు. ఏంటి మొహం అంత చండాలంగా పెట్టావు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. చండాలంగా ఉంది కాఫీ, మీ మొగుళ్ళు మిమ్మల్ని అందుకే కాఫీ అడగరనుకుంటా, ఇంత వరస్ట్ కాఫీ నేను ఎప్పుడూ తాగలేదు అని చెప్పి కోప్పడుతూ ఉంటాడు. ఇంతలో సీత తలుపులు తీసుకొని వచ్చేస్తుంది. అలా గదిలోకి మహా అర్చన ఇద్దరు కూడా నాకు కనిపించకుండా అడ్డుగా నుంచుంటారు.
సీత అడుగుతుంది, ఏంటి అత్తలు మీరు పెట్టుకున్న కాఫీ అంత చండాలంగా ఉంది, అందుకే మంచి కాఫీ నేను తీసుకువచ్చాను, తీసుకోండి అని ఇస్తూ ఉంటుంది. ఇక మహా అర్చన టెన్షన్ పడిపోతూ ఉంటారు. నాగు మంచం వెనకాతలకు వెళ్ళి అలా దాక్కుంటాడు. ఇక మహా అమ్మయ్య అని అనుకుంటూ ఉంటుంది. ఇంతకీ మీరు కాఫీ కలుపుకున్నారేంటి అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏదో నువ్వు కిడ్నాప్ అయ్యావు కదా, అప్పటి నుంచి టెన్షన్ టెన్షన్గా ఉంటుంది, అందుకనే మేమే కలుపుకున్నాం అని కవరింగ్ చేస్తూ ఉంటారు. మీకు అసలు బ్రెయిన్లు ఉన్నాయా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీరు ఎంత చండాలంగా కలిపారో కాఫీ అని అనే లోపే నాగుకి దగ్గొస్తుంది. అలా దగ్గటంతో సీతకి డౌట్ వస్తుంది. మహా తనే దగ్గినట్టుగా యాక్షన్ చేస్తూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు దగ్గింది ఎవరు అని అడుగుతూ ఉంటుంది. నేనే అని చెప్తూ ఉంటుంది మహా. ఏదోలా కవర్ చేస్తుంది. ఇక సీత సరే నేను వెళ్తాను అని చెప్పి వెళ్తూ మళ్ళీ వెనక్కి తిరిగి ఇందాక తాగిన కాఫీ కప్పులు ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది. కాఫీ తాగేసి కప్పులు బయటపడేశాం అని చెప్తూ ఉంటుంది. అర్చన మీరు చాలా గొప్పోళ్ళు, మీ బ్రెయిన్స్ని మ్యూజియంలో పెట్టాలి అని చెప్పి ఇక సీత వెళ్ళిపోతుంది. అర్చన గెడ తలుపు వేసేస్తూ ఉంటుంది. ముందు గిరి కిందకి వచ్చాడేమో నువ్వు వెళ్ళి చూడు అని చెప్పి పంపిస్తూ ఉంటుంది. గిరి కోసం బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. అర్చన ఈయన రాకపోతే బాగుండు, డబ్బులు ఇచ్చి వెంటనే వెళ్ళిపోవాలి అని కోరుకుంటూ ఉంటుంది. సీత ఇచ్చిన కాఫీ తాగి నాగు అబ్బా అమృతంలాగా ఉంది అని చెప్పి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఆఫీసులో ఒక బాయ్ వచ్చి 10 లక్షలు అర్చనకిచ్చి వెళ్ళిపోతాడు. ఇక పైకి వచ్చి మహాలక్ష్మికి ఆ డబ్బులు ఇస్తుంది. అర్చన ఆయన రాలేదు తప్పించుకున్నాం అని అనటంతో మహాలక్ష్మి నాగుకి డబ్బులు ఇస్తుంది. ఇదిగో నీ 10 లక్షలు, వెంటనే వెళ్ళిపో అని చెప్తూ ఉంటుంది. నేను లెక్క పెట్టుకున్నాక అప్పుడు వెళ్తా అని లెక్క పెట్టుకుంటూ ఉంటాడు. నీ డెన్కి వెళ్ళి లెక్క పెట్టుకో, తక్కువైతే నాకు ఫోన్ చేయి పంపిస్తాను, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఆ సీత చూసిందంటే నాకు ప్రాబ్లం అయిపోతుంది అని అడుగుతూ ఉంటుంది. సరే అయితే లెక్క పెట్టుకున్నాక ఫోన్ చేస్తా అని చెప్పి నాగు ఆ డబ్బులు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అర్చనాని పంపిస్తుంది మహాలక్ష్మి, కింద ఎవరు లేకుండా చూడు అని చెప్పి. ఇక నాగు ఎవరికంటా పడకుండా అలా డబ్బులు తీసుకొని వెళ్తూ ఉంటాడు. సీతకి నాగు కనిపిస్తాడా? మహాలక్ష్మి పని అయిపోతుందా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.